Hello friends, welcome to Suji's VR vlogs. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి శనగపప్పు వడలు. సో అదైతే మనం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. శనగపప్పు వడలు చాలా టేస్టీగా ఉంటాయి. సో ముందుగా ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సూజీస్ VR వ్లాగ్స్కి. సో ఇక్కడ నేనైతే శనగపప్పు తీసుకున్నానండి. సో కరెక్ట్గా ఒక గ్లాసుడు తీసుకొని 5 అవర్స్ ఇలా నానబెట్టేసుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత నీట్గా కడిగేసుకున్నాను. చూసారు కదా, ఇంత మెత్తగా నానేంత వరకు మనం నానబెట్టేసుకోవాలి. సో తర్వాత నీట్గా కడుక్కొని ఒక మిక్సీ జార్లోకి తీసుకుందామండి. సో మిక్సీ జార్లోకి నీళ్ళన్నీ వాడ్చుకొని తీసుకుందాం. నేను ఇంకా లాస్ట్ కొంచెం ఒక 2 స్పూన్స్ వరకు పప్పు నానిన పప్పుని పక్కనే ఉంచుకున్నాను. సో రిమైనింగ్ మొత్తాన్ని ఇక్కడ నేను మిక్సీ జార్లో వేసేసుకున్నాను. ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. నెక్స్ట్ 4 అల్లం ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని అదే మిక్సీ జార్లో వేసుకున్నాను. నెక్స్ట్ 3 పచ్చిమిర్చి కూడా ఇలా హాఫ్కి కట్ చేసేసుకొని ఇందులో వేసేసుకుందాం. సో దీన్ని అయితే గ్రైండ్ చేసేసుకుందాం. సో మొత్తం మనం అలా గ్రైండ్ చేయొద్దండి. సో కొంచెం కచ్చపిచ్చగా గ్రైండ్ చేసేసుకోండి, లేదు అంటే మనం చేసే వాటిలో మొత్తం మెత్తగా ఉంటాయి. సో ఇందులోకి మనం ఇలా కొంచెం పప్పు ఉంచుకున్నాం కదా, ఈ శనగపప్పుని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు మనం ఏదైతే మిక్సీ తీసుకున్నామో ఇది ఫస్ట్ ఈ గిన్నెలోకి యాడ్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా. నెక్స్ట్ 2 ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని సో ఈ గిన్నెలో యాడ్ చేసుకుంటున్నాను. సో ఇలా 2 ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీర కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. సో ఇలా కొంచెం కొత్తిమీర కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు కూడా తీసుకున్నాను, 2 రెబ్బల కరివేపాకు. సో ఇలా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా ఇలా దీన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని సో ఇదే గిన్నెలో వేసేసుకుంటున్నానండి. చూసారు కదా. సో మనకి కరివేపాకు అంతా తెలియకుండా ఉండాలంటే చిన్న చిన్నగా కట్ చేసాము అంటే మనం కలుపుకున్న తర్వాత మనకి పర్టికులర్గా కరివేపాకు అనేది కనిపించదు. సో వడల్లో మనకి కలిసిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, నెక్స్ట్ కొంచెం మసాలా పొడి, అది కూడా నేను 1 టీ స్పూన్ వరకు తీసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి ధనియాల పొడి తీసుకున్నాను. సో ఇవి కూడా వేసేసుకున్నాం. సో ఇప్పుడు ఇందులోకి మనం సాల్ట్ అనేది యాడ్ చేసుకుందాం. సాల్ట్ అయితే మనం తీసుకున్న దానికి ఎంతైతే సరిపోతుందో చూసుకొని కొంచెం కలుపుకోండి, కొంచెం తక్కువగానే కలుపుకోండి, మరి ఎక్కువైపోతుంది. సో ఇప్పుడైతే దీన్ని ఇలా మొత్తం కలిసేలాగా నీట్గా కలిపేసుకోవాలి. మనం వేసినవన్నీ మొత్తం మనం మిక్సీ పట్టుకున్న దానికి కూడా కలిసేంత వరకు. నెక్స్ట్ ఇందులోకి కొంచెం బియ్యం పిండిని అయితే తీసుకుంటున్నానండి. సో మనం వడల కోసం నేను ఇక్కడ బియ్యం పిండిని సో ఒక 2 స్పూన్స్ వరకు తీసుకున్నాను. సో అలా తీసుకొని కూడా మనం మొత్తం బియ్యపిండి వేసిన బియ్యపిండి మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోవాలి. మనకి కొంచెం కూడా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. సో అలా నీట్గా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడైతే వడలేసుకోవడానికి ఆయిల్ అయితే తీసుకున్నాను. సో మనకి డీప్ ఫ్రైకి ఎంత అయితే ఆయిల్ కావాలో అంతవరకు తీసుకున్నాను. సో ఇలా ఆయిల్ మనకి హీట్ అయిపోయిన తర్వాత మనం కలుపుకున్న ముద్దని ఇలా చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని చేతిలో అలా ఒత్తుకొని వడల్లాగా చేసుకొని రౌండ్ షేప్లో మనము డీప్ ఫ్రై చేసుకుంటే మనకి ఈ శనగపప్పు వడలు అనేవి రెడీ అయిపోతాయండి. సో పచ్చిశనగపప్పుతో మనకి శనగపప్పు వడలు సూపర్ టేస్టీగా ఉంటాయి. చూసారు కదా. సో మనకైతే ఆయిల్ అయితే హీట్ అయిపోయింది, తెలుస్తుంది కదా. మనం వడ వేయగానే ఇలాగా బుడగలు బుడగలుగా వచ్చేసింది. సో ఇలాగే మనం ఏదైతే పిండి ఉందో ఆ పిండితో మనం వడలు చేసుకోవాలి. సో కొంచెం ఉడికిన తర్వాత మనం టూ సైడ్స్ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి. సో ఇవైతే మనం కొంచెం పప్పుని మిక్సీ చేయకుండా కూడా వేసాం కదా, తినేటప్పుడు క్రిస్పీగా ఉంటాయి. చూసారు కదా. సో ఇక్కడైతే మనకి టూ సైడ్స్ మంచి గోల్డెన్ కలర్లో ఫ్రై చేసేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకుంటే మనకి శనగపప్పు వడలు అనేవి రెడీ అయిపోతాయి. సో వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి and subscribe to my channel Suji's VR Vlogs. So ఇవైతే మనకి టూ సైడ్స్ నీట్గా ఫ్రై అయిపోయినాయి. సో ఇప్పుడైతే మనం నూనె వాష్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుందాం. సో అంతే, చాలా సింపుల్ రెసిపీ. సో ఇంట్లో ఉన్న వాటితో మనం ఈజీగా స్నాక్ ఐటమ్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, మనం ఇలా విరపంగానే చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసాయి, ఎంత మెత్తగా వచ్చేసాయో. సో అంతే అండి శనగపప్పు వడలు, మీరు ట్రై చేయండి. సో ఇక్కడైతే మనకి శనగపప్పు వడలు అయితే రెడీ అయిపోయినాయి. And subscribe to my channel Suji's VR Vlogs. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి, మీకు ఎలా వచ్చినాయో కామెంట్ చేసేయండి. సో ఇంకా మన ఛానల్లో చాలా వీడియోస్ పెట్టాము, వెళ్ళి చూసేయండి. బాయ్.
ఉయ్యాల.